Telangana ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ ఎంతో మంది అమరవీరుల త్యాగాల ఫలితంగా, కేసీఆర్ గారి ఆలోచన విధానం ఫలితంగా ఈరోజు తెలంగాణ వచ్చింది. ఆనాడు కేసీఆర్ గారు ప్రాణత్యాగానికి సిద్ధం కాకపోతే తెలంగాణ ఈరోజు వచ్చిండేది కాదు. సో కేసీఆర్ గారికి మొత్తం తెలంగాణ జాతి అంతా కూడా రుణపడి ఉంది, అమరవీరుల కుటుంబాలకు రుణపడి ఉంది, అమరవీరులకు రుణపడి ఉంది, అమరవీరుల ఆత్మలకు రుణపడి ఉంది. అందుకొరకు తప్పకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని సువర్ణాక్షరాలతో లిఖించుకోదగ్గ రోజు ఇది. అదేవిధంగా భావితరాలకి త్యాగాల గురించి చెప్పాల్సిన సమయం ఇది. సో ఇదే విషయాన్ని నేను తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకున్నాను. కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాటు బంజరుగా మారిన తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చిండ్రు. నీళ్లు, నియామకాలు, నిధుల కోసం చేసిన పోరాటం ఏదైతుందో ఆ పోరాటం చేసి వచ్చిన తెలంగాణను దేశంలోని అభివృద్ధి పదంలో మొదటి రాష్ట్రంగా నిర్మించగలిగిండ్రు. అలాంటి తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పాలనలో పూర్తిగా అధో పాతాళానికి నెట్టివేయబడ్డది. అందుకొరకే ఈ తెలంగాణను మళ్ళీ కాపాడుకోవడానికి, కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా కార్యోన్ముఖులై గ్రామ గ్రామాన కాంగ్రెస్ అన్యాయాలను, బీజేపీ అన్యాయాలను ఎదిరిస్తూ మళ్ళొకసారి మహా పోరాటానికి సన్నద్ధం కావాల్సిన అవసరం అని చెప్తూ జై తెలంగాణ. తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ ఎంతో మంది అమరవీరుల త్యాగాల ఫలితంగా, కేసీఆర్ గారి ఆలోచన విధానం ఫలితంగా ఈరోజు తెలంగాణ వచ్చింది. ఆనాడు కేసీఆర్ గారు ప్రాణత్యాగానికి సిద్ధం కాకపోతే తెలంగాణ ఈరోజు వచ్చిండేది కాదు. సో కేసీఆర్ గారికి మొత్తం తెలంగాణ జాతి అంతా కూడా రుణపడి ఉంది, అమరవీరుల కుటుంబాలకు రుణపడి ఉంది, అమరవీరులకు రుణపడి ఉంది, అమరవీరుల ఆత్మలకు రుణపడి ఉంది. అందుకొరకు తప్పకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని సువర్ణాక్షరాలతో లిఖించుకోదగ్గ రోజు ఇది. అదేవిధంగా భావితరాలకి త్యాగాల గురించి చెప్పాల్సిన సమయం ఇది. సో ఇదే విషయాన్ని నేను తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకున్నాను. కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాటు బంజరుగా మారిన తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చిండ్రు. నీళ్లు, నియామకాలు, నిధుల కోసం చేసిన పోరాటం ఏదైతుందో ఆ పోరాటం చేసి వచ్చిన తెలంగాణను దేశంలోని అభివృద్ధి పదంలో మొదటి రాష్ట్రంగా నిర్మించగలిగిండ్రు. అలాంటి తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పాలనలో పూర్తిగా అధో పాతాళానికి నెట్టివేయబడ్డది. అందుకొరకే ఈ తెలంగాణను మళ్ళీ కాపాడుకోవడానికి, కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా కార్యోన్ముఖులై గ్రామ గ్రామాన కాంగ్రెస్ అన్యాయాలను, బీజేపీ అన్యాయాలను ఎదిరిస్తూ మళ్ళొకసారి మహా పోరాటానికి సన్నద్ధం కావాల్సిన అవసరం అని చెప్తూ జై తెలంగాణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.